సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మంచి party wear collection అనమాట. ఒకసారి చూసేయండి, ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఫ్రంట్ అంతా కూడా చాలా బాగుంటుంది, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఎక్సలెంట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో బ్యాక్ కూడా మీకు డిజైన్ అయితే వస్తుంది చూసేయండి. అండ్ ఇక్కడ జిప్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది చూసేయండి. సో ఇన్నర్ హ్యాండ్స్ ఉంటాయండి. సో దీనికి దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో నెట్టెడ్ తోటి హ్యాంగింగ్ చేసుకునే విధంగా. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, మెజెండా పింక్ అయితే వస్తుంది. సో దీని క్యాట్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది లుక్ వైజ్. సో ఇదన్నమాట క్యాట్లాగ్ లుక్. అండ్ దీనిలో మీకు టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Inner lining and can can కూడా ఉంటుంది. సో ఈ విధంగా లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి. సో పింక్ అండి, ఓన్లీ వన్ టైం వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం అయితే రీస్టాక్ అయింది అనమాట. చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్, ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. లైటిష్ పడుతుంది ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి, సూపర్ గా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. సో వీడియోలో కొంచెం లైట్ పడుతుంది, అంత లైట్ లేదండి. సో ఇదైతే బ్రైడ్ కి అయితే సూపర్ గా ఉంటుందండి. మెహందీ ఫంక్షన్ కి, హల్దీ ఫంక్షన్ కి అయితే చాలా బాగుంటుంది అనమాట. అసలు ఫోటోషూట్ కి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. సో చూసేయండి ఒకసారి, మంచి party wear collection అండి. ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంటుంది. 2 పీస్ సెట్ అయితే వస్తుంది. సో ఎల్లో కొంచెం డిఫరెంట్ గా పడుతుంది అనమాట, అట్లా లేదు, మంచి బ్రైట్ గా ఉంది అనమాట. ఎల్లో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. సో మీకు ఇలా పింక్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది, pink and white colour combination. So చూసేయండి డ్రెస్ అంతా కూడా. సో అందరు ఇష్టపడే కలర్ అనమాట వైన్ కలర్. అసలు వైన్ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. ఒకసారి చూసేయండి. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, కావాలనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సో డ్రెస్ లుక్ అయితే చూసేయండి, వైన్ అండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. సో మీకు బ్యాక్ కూడా విధంగా డిజైన్ రావడం వల్ల హైలైట్ అయితే అయిపోయింది. సో చూడండి, డ్రెస్ అయితే వంక పెట్టాల్సిన అవసరమే లేదండి. ప్యూర్ జార్జెట్, మంచి party wear collection అనమాట. సో ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి సో కావాలనుకున్నారు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీనికి హ్యాండ్స్ కూడా సూపర్ అండి. హ్యాండ్స్ ఈ విధంగా రావడం వల్ల డ్రెస్ హైలైట్ అయింది. సో చూసేయండి వైన్.
సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ అయితే వచ్చేసింది చూసండి. టోటల్గా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. 4 కూడా సూపర్ అండి. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయితే అయింది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. చాలా టైం పట్టింది ఇది రీస్టాక్ అవడానికి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ ఎప్పుడు రీస్టాక్ అవుతుందో కూడా చెప్పలేమన్నమాట. సో ఇంచుమించు 2 మంత్స్ అయినా టైం పట్టింది ఇది రీస్టాక్ అవ్వాలంటే. ఒకసారి చూసండి బ్యాక్ కూడా ఇది కూడా. సో ఇలా అయితే ఉందన్నమాట. 2 పీస్ సెట్ అండి. టోటల్గా 2 పీస్ సెట్ అయితే వస్తుంది. అండ్ 4 కలర్స్ ఉన్నాయి. సో డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. దుపట్టా హ్యాంగింగ్ చేసుకునే విధంగా నెట్టెడ్ అండి. నెట్టెడ్ ఇట్లా హ్యాండ్స్ అవైలబుల్, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి.